Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి, ముందుగా headline: RTI Act amendment won't cut transparency, minister. చూడాలి, ఆర్టీఐ యాక్ట్ అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు చట్టం. అమెండ్మెంట్ అంటే సవరణ, సమాచారం హక్కు చట్టం సవరణ. వోంట్ కట్ ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకతను తగ్గించదు. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Will plus not is equal to won't అని అర్థం చేసుకోవాలి. ఈ విషయం చాలా మందికి తెలిసి ఉండవచ్చు, అయినా కూడా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. Will plus not is equal to won't అంటారు. ఆర్టీఐ యాక్ట్ అమెండ్మెంట్ అంటే సమాచార హక్కు చట్టం సవరణ. వోంట్ కట్ ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకతను తగ్గించదు. ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత. మినిస్టర్ మంత్రి అన్నారు. అలాగే వివరాల్లోకి వెళ్తే, the upcoming amendment to the Right to Information Act 2005 will maintain the need for transparency in public life and will not restrict disclosure of personal information, Union Minister for Electronics and Information Technology Ashwini Vaishnaw said in a letter to Congress leader Jairam Ramesh on Thursday. చూడాలి, the upcoming అంటే రాబోయే, అమెండ్మెంట్ అంటే సవరణ, రాబోయే సవరణ to the Right to Information Act 2005 will maintain the need for transparency in public life అంటే ప్రజా జీవితంలో పారదర్శకత యొక్క ఆవశ్యకతను కొనసాగిస్తుంది. Will maintain అంటే ఇక్కడ కొనసాగిస్తుంది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. The need అంటే అవసరాన్ని లేదా ఆవశ్యకతను, ఫర్ ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత యొక్క ఆవశ్యకతను కొనసాగిస్తుంది. ఇన్ పబ్లిక్ లైఫ్ అంటే ప్రజా జీవితంలో. సమాచార హక్కు చట్టం రాబోయే సవరణ ప్రజా జీవితంలో పారదర్శకత యొక్క ఆవశ్యకతను కొనసాగిస్తుంది. అండ్ మరియు, Will not restrict disclosure of personal information. చూడాలి, will not restrict అంటే తగ్గించదు, will not restrict అంటే పరిమితం చేయదు, డిస్క్లోజర్ అంటే బహిర్గతం చేయడాన్ని పరిమితం చేయదు, ఆఫ్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంటే వ్యక్తిగత సమాచారాన్ని బహిర్గతం చేయడాన్ని పరిమితం చేయదు. అలాగే Union Minister for Electronics and Information Technology Ashwini Vaishnaw said in a letter to Congress leader Jairam Ramesh on Thursday. Union Minister for Electronics and Information Technology, కేంద్ర ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అశ్విని వైష్ణవ్ సెడ్ అన్నారు, ఇన్ ఎ లెటర్ ఒక లేఖలో, టు కాంగ్రెస్ లీడర్ కాంగ్రెస్ నాయకుడికి, ఎవరు? జైరాం రమేష్, ఆన్ థర్స్డే గురువారం నాడు. గురువారం నాడు కాంగ్రెస్ నాయకుడు జైరాం రమేష్కు రాసిన లేఖలో తెలిపారు. ఎవరు తెలిపారు? కేంద్ర ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ గురువారం తెలిపారు. అలాగే Mister Ramesh had raised civil society concern that the Digital Personal Data Protection Act's amendments the RTI Act would allow the government to deny information on subsidy allocations and other schemes if the personal information of citizens and officials are involved. చూడాలి, Mister Ramesh had raised civil society concern. Ramesh పౌర సమాజం ఆందోళన లేవనెత్తారు. హ్యాడ్ రైజ్డ్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, had plus V3. Civil society అంటే పౌర సమాజం, కన్సర్న్ ఆందోళన, ఇతను ఆందోళన లేవనెత్తారు. దట్ అని the Digital Personal Data Protection Act's amendments to the RTI Act would allow the government to deny information on subsidy allocations. Digital Personal Data Protection Act RTI చట్టానికి సవరణలు చేయడం వల్ల సబ్సిడీ కేటాయింపులు తిరస్కరించే అవకాశం ఉందని రమేష్ పౌర సమాజం ఆందోళన లేవనెత్తారు. జైరాం రమేష్ ఆందోళన లేవనెత్తారు. ఏమని? That Digital Personal Data Protection Act's amendment, protection చట్టం యొక్క అమెండ్మెంట్స్ సవరణలు, టు the RTI act అంటే సమాచార చట్టానికి, వుడ్ అలో the government అంటే ప్రభుత్వాన్ని అనుమతిస్తుంది, టు డినై తిరస్కరించడానికి, information on subsidy allocations subsidy కేటాయింపులు తిరస్కరించే అవకాశం ఉందని ఇతను లేవనెత్తారు. అండ్ మరియు schemes if the personal information of citizens and officials are involved.
అండ్ అదర్ స్కీమ్స్ అంటే ఇతర పథకాలు. Digital personal data protection act RTI చట్టానికి సవరణలు చేయడం వల్ల సబ్సిడీ కేటాయింపులు మరియు ఇతరత్ర సమాచారాన్ని ప్రభుత్వం తిరస్కరించే అవకాశం ఉందని శ్రీ రమేష్ పౌర సమాజ ఆందోళన లేవనెత్తారు. If the personal information of citizens and officials are involved, if అయితే the personal information of citizens and officials are involved అంటే పౌరులు మరియు అధికారుల వ్యక్తిగత సమాచారం చేరి ఉంటే. అలాగే the amendment which will kick in when the DRDP rules are notified in the coming weeks to enforce the act will be a significant blow to the RTI Act, according to activists. The amendment అంటే ఈ సవరణ, which will kick in when the DRDP rules are notified in the coming weeks to enforce the act will be a significant blow to the RTI Act, according to activist. ఈ చట్టాన్ని అమలు చేయడానికి రాబోయే వారాల్లో డిఆర్డిపి రూల్స్ నోటిఫై చేయబడినప్పుడు అమల్లోకి వచ్చే సవరణ ఆర్టీఐ చట్టానికి పెద్ద దెబ్బగా మారుతుందని కార్యకర్తల అభిప్రాయం. చూడాలి, the amendment అంటే ఈ సవరణ, ఇక్కడ కామా ఉంటుంది, ఇక్కడ నుంచి మొదలుపెట్టి which will kick in అంటే అమల్లోకి వచ్చే సవరణ, ఏదైతే అమల్లోకి వస్తుందో అదే ఆ సవరణ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which will kick in అంటే అమల్లోకి రావడం. When the DRDP rules are notified అంటే డిఆర్డిపి రూల్స్ నోటిఫై చేయబడినప్పుడు. In the coming weeks to enforce the act, in the coming weeks అంటే రాబోయే వారాల్లో, టు ఎన్ఫోర్స్ the act అంటే చట్టాన్ని అమలు చేయడానికి, టు ఎన్ఫోర్స్ the act అంటే చట్టాన్ని అమలు చేయడానికి. చూడాలి, మళ్ళీ ఇక్కడ కనెక్ట్ చేయాలి. The amendment will be a significant blow to the RTI Act. ఈ సవరణ ఆర్టీఐ చట్టానికి పెద్ద దెబ్బగా ఉంటుంది. ఈ చట్టాన్ని అమలు చేయడానికి రాబోయే వారాల్లో డిఆర్డిపి రూల్స్ నోటిఫై చేయబడినప్పుడు అమల్లోకి వచ్చే సవరణ ఆర్టీఐ చట్టానికి పెద్ద దెబ్బగా మారుతుందని కార్యకర్తల అభిప్రాయం. అకార్డింగ్ టు యాక్టివిస్ట్స్ అంటే కార్యకర్తల ప్రకారం. అలాగే civil society group spanning the gamut from digital rights advocates to pro transparency outfits have raised an alarm over this amendment for years. చూడాలి, సివిల్ సొసైటీ గ్రూప్స్ అంటే పౌర సమాజ సంస్థలు, spanning the gamut from digital, spanning the gamut అంటే విస్తరించిన శ్రేణి లేదా విస్తరిస్తూ, ఫ్రమ్ డిజిటల్ రైట్స్ అడ్వకేట్స్.
అంటే డిజిటల్ హక్కుల పరిరక్షకుల నుండి, టు ప్రో ట్రాన్స్పరెన్సీ అవుట్ఫిట్స్ అంటే పారదర్శకత కోసం పోరాడే సంస్థల వరకు, have raised an alarm over this amendment for years. Have raised an alarm అంటే హెచ్చరిక ఇచ్చారు లేదా ఆందోళన వ్యక్తం చేశారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Have raised an alarm అంటే ఆందోళన వ్యక్తం చేశారు. ఓవర్ this amendment అంటే ఈ సవరణపై, ఫర్ ఇయర్స్ అంటే సంవత్సరాలుగా. పౌర సమాజ సంస్థలు డిజిటల్ హక్కుల పరిరక్షకుల నుండి పారదర్శకత కోసం పోరాడే సంస్థల వరకు వివరిస్తూ, పౌర సమాజ సంస్థలు డిజిటల్ హక్కుల పరిరక్షకుల నుండి పారదర్శకత కోసం పోరాడే సంస్థల వరకు విస్తరిస్తూ ఈ సవరణపై సంవత్సరాలుగా హెచ్చరిక ఇస్తూ వచ్చారు. అలాగే over 120 opposition MPs have now signed a letter to Mr Vaishnaw seeking a repeal of the amendment. చూడాలి, ఓవర్ 120 అపోజిషన్ ఎంపీస్ అంటే 120 మంది ప్రతిపక్ష ఎంపీలకు పైగా have now signed a letter అంటే లేఖపై సంతకం చేశారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. Have now signed a letter, లేఖపై సంతకం చేశారు. టు మిస్టర్ వైష్ణవ్, వైష్ణవ్కు లేఖపై సంతకం చేశారు. Seeking repeal of the amendment అంటే సవరణను తిరిగి రద్దు చేయాలని కోరుతూ వైష్ణవ్కు 120 మంది ప్రతిపక్ష ఎంపీలకు పైగా సంతకం చేసి లేఖ రాశారు. రిపీల్ అంటే రద్దు చేయడం, ఆఫ్ the amendment ఈ సవరణను రద్దు చేయమని. అలాగే in his letter defending the amendment Mr Vaishnaw cited the Supreme Court's right to privacy judgment in 2017, which held the right to informational privacy as fundamental right under Article 21 of the Constitution. In his letter అంటే అతని లేఖలో, డిఫెండింగ్ అంటే సమర్థిస్తూ, the amendment అంటే సవరణను సమర్థిస్తూ, మిస్టర్ వైష్ణవ్ సైటెడ్ అంటే మిస్టర్ వైష్ణవ్ పేర్కొన్నారు, the Supreme Court's right to privacy judgment in 2017, 2017 supreme court యొక్క గోప్యత హక్కు కేసులో, which held the right to informational privacy as fundamental right under Article 21 of the Constitution. తన లేఖలో సవరణను సమర్థిస్తూ శ్రీ వైష్ణవ్ 2017లో సుప్రీంకోర్టు ఇచ్చిన గోప్యతా హక్కుపై తీర్పును ప్రస్తావించారు. ఇది సమాచార గోప్యతను రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం మౌలిక హక్కుగా పేర్కొంది. అలాగే there is a need for harmonious provisions between the right to information and the right to privacy laws, he said.
There is a need for harmonious provisions between the right to information and the right to privacy laws, he said. సమాచారం పొందే హక్కు మరియు గోప్యత హక్కు మధ్య సమన్వయపూరిత నిబంధనలు చట్టాలలో ఉండడం అవసరమని ఆయన చెప్పారు. There is a need అంటే అవసరం ఉందని, ఫర్ హార్మోనియస్ ప్రొవిజన్స్ అంటే సమన్వయపూరిత నిబంధనలు ఉండాలని, బిట్వీన్ మధ్య, the right to information and the right to privacy అంటే సమాచారం పొందే హక్కు మరియు గోప్యత హక్కు మధ్య సమన్వయపూరిత నిబంధనలు చట్టాలలో ఉండాలని అతను అన్నారు. He said అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.